హాయ్ అండి లావణ్య గారు, welcome to NETI STHREE.
Hi Devi గారు, thank you.
బాగున్నారా లావణ్య గారు?
బాగున్నా అండి.
సో లావణ్య గారు అసలు ఎప్పుడు జాయిన్ అయ్యారు నేటి స్త్రీలో?
నేను యాక్చువల్గా ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినప్పుడు నేటి స్త్రీ గురించి తెలుసుకున్నాను. అమ్మో నేను ఇలా వెయిట్ ఎక్కువైపోతున్నాను, ఆఫ్టర్ డెలివరీ ఎలా అయినా సరే దీనిలో జాయిన్ అవ్వాలి అనుకున్నాను.
ఓకే.
కానీ ఒక్క ఫీడింగ్ ఇష్యూ మాత్రం నన్ను భయపెట్టింది. ఏమో స్టార్ట్ చేస్తే ఫీడింగ్ ఇవ్వలేనేమో, బేబీ వెయిట్ లాస్ అయిపోతుందేమో అని చెప్పేసి ఇదే ఆలోచనలు ఒక 6-7 మంత్స్ దీని గురించి ఆలోచిస్తూ నేను జాయిన్ అవ్వలేదు అసలు.
ఓకే.
చాలా మంది ఫీడ్బ్యాక్స్ చూస్తూ చూస్తూ, లేదు మేడం చాలా మంచిగా చెప్తున్నారు, వెయిట్ లాస్ మంచిగా ఉంటుంది, ఫీడింగ్ ప్రాబ్లం లేదని తెలిసిన తర్వాత జాయిన్ అయ్యాను. బేబీ వచ్చినప్పుడు జాయిన్ అయ్యాను. జస్ట్ ఒక 2-3 మంత్స్లోనే నేను చాలా వెయిట్ లాస్ అయ్యాను.
ఓకే.
ఫీడింగ్ అయితే ఏ ప్రాబ్లం లేదు, ఫీడింగ్ ఇస్తూనే లాస్ అయ్యాను.
ఓకే. ఎంత రెడ్యూస్ అయ్యారండి 3 మంత్స్ కి?
10 kgs loss అయ్యానండి.
10 kg. ఎక్కడైనా అనిపించిందా అంటే ఏదన్నా ఫుడ్స్ మిస్ అవుతున్నాను నేను, నా ఫేవరెట్ ఫుడ్స్ ని సాక్రిఫైస్ చేసేసాను నేను?
లేదండి, ఎందుకంటే ఇది హోమ్ మేడ్ ఫుడ్తో చేస్తాము, అన్నీ తినచ్చు. మనం మెయిన్ చేయాల్సిందల్లా వచ్చి కొంచెం పోర్షన్ కంట్రోల్. కర్రీస్ తినచ్చు, రైస్ తినచ్చు, మీరు దేని మీద క్రేవింగ్స్ ఉన్నా అన్నీ తినచ్చు. స్వీట్ కూడా తినమనే చెప్తారు, కాకపోతే పల్లీ చెక్కి, నువ్వుల చెక్కి అలాంటివి తినొచ్చు. కొంచెం హెల్దీ ఫుడ్ చూసుకుంటూ పోర్షన్ కంట్రోల్ చేస్తే సరిపోతుంది.
ఎస్.
అసలు మనకి మిస్ అయిన ఫీలింగ్ అయితే అస్సలు రాదు, డైట్ చేసిన ఫీల్ అయితే అస్సలు రాదు. My main portion control.
Timing follow అవుతూ పోర్షన్ కంట్రోల్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ఫీడింగ్ మదర్స్ కి చాలా ఆకలి ఎక్కువ ఉంటది తీసుకోవడానికి, అందుకే చాలా ఆలోచిస్తారు, ఆకలి ఎక్కువ ఉంటది ఫీడ్ ఇస్తున్నాను కాబట్టి అని. మరి మీకు ఎలా అనిపించింది? ఎక్కువ ఆకలి అయ్యేదా లేదా ఫుడ్ సరిపోయింది మంచిగా పోర్షన్స్ అన్ని?
లేదండి, కొంచెం నేను ప్రోటీన్ ఎక్కువ తీసుకునేదాన్ని, ప్రోటీన్ ఎక్కువ తీసుకుని లిక్విడ్స్ ఎక్కువ తీసుకునేదాన్ని. సో నాకు అసలు ఎప్పుడు డిస్టర్బెన్స్ అయితే ఏం రాలేదు.
ఓకే.
ఆకలి కూడా అనిపించేది కాదు ఈ ఫుడ్ తీసుకున్న తర్వాత. ఆకలి అని అయితే అస్సలు అనిపించేది కాదు.
అండ్ ఇక్కడ మీకు గ్రూప్ సపోర్ట్, అడ్మిన్స్ ఎలాగా మిమ్మల్ని ఫాలోఅప్స్ అవన్నీ ఎలా?
గ్రూప్ సపోర్ట్ అయితే ఫుల్ ఉంటుందండి. ముందు గ్రూప్లో ఉన్న ఫ్రెండ్స్ కూడా మీరు ఎలా తగ్గారు, నేను నా ప్రాబ్లం ఇది, మీరు ఇది ఇలా ఎలా చేశారు అని అడగడం, ఇవన్నీ కూడా కొంచెం సపోర్టివ్గా అనిపిస్తాయి. నాకు అప్పుడు చిన్నప్పుడు కూడా నాకు ఇద్దరు ముగ్గురు కాల్ చేసి మీరు ఇలా బాగా తగ్గుతున్నారు, మీ మీల్ ప్లేట్స్ ఏంటి, మా మీల్ ప్లేట్స్ ఇవి అని డిస్కస్ చేసుకుని అలా చేయడం కూడా నాకు గ్రూప్లో ఉన్నప్పుడు బాగా అనిపించింది, కొంచెం మోటివేషన్లా అనిపించింది. మన ప్లేట్ ఏదైనా మిస్ అయినా కూడా మన టీం మెంబర్స్ ఒప్పుకోరు, ఏంటి ఇది ఈరోజు లెస్ అయింది అని చెప్పి అడగడం. సో నెక్స్ట్ డే మన మీల్ ప్లేట్ ఖచ్చితంగా కరెక్ట్గా ఉండేలా మనం ప్లాన్ చేసుకుంటాం దీనివల్ల.
ఇప్పుడు చాలా మందికి ఏంటంటే వెయిట్ లాస్ అని స్టార్ట్ అవ్వంగానే ఎస్పెషల్లీ ఫీడింగ్ మామ్స్ కి చాలా క్రేవింగ్స్ ఉంటా ఉంటాయి. సో అది షుగర్ రిలేటెడ్ కానీ ఇంకేదన్నా కావచ్చు. మీకు కూడా ఆ టైం పీరియడ్ లో ఏమన్నా క్రేవింగ్స్ అనిపించినాయా? ఎప్పుడన్నా మరీ ఎక్కువగా ఏదన్నా తినేయాలి అని అనిపించిందా?
ఎక్కువగా తినాలని అనిపించలేదు, కానీ నేను మిడిల్లో చీట్ మీల్స్ అయితే చాలా చేశానండి. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువ నాకు ఐస్ క్రీమ్ ఇష్టం. డైట్లో స్వీట్స్లో ఐస్ క్రీమ్ అసలు తినకూడదు కదా అని చెప్పి అనుకునేదాన్ని. కానీ వెళ్ళినప్పుడు ఐస్ క్రీమ్ తిన్నాను. కానీ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ డైట్ చేసేదాన్ని. అది వెయిట్ లాస్ ప్రాబ్లం అవ్వలేదు.
ఓకే. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది, అంటే 3 మంత్స్ లో 10 kgs reduce అయిపోయారు. ఇప్పుడు 1 ఇయర్ నుంచి మీరు ఆల్మోస్ట్ మెయింటైన్ చేస్తున్నారు, రైట్? మెయింటైన్ అవుతుంది కదా మీకు ఆ 10 kgs అలానే?
అవునండి. మెయింటైన్ అవుతుంది.
ఓకే. ఎక్కడ తగ్గటం పెరగటం అంటే మరి ర్యాపిడ్ గా?
లేదు లేదు, నేను ఆపిన వెంటనే ఒక 2 kilos కొంచెం గెయిన్ అయ్యాను. అదే తర్వాత అదే కంటిన్యూ అయ్యింది.
ఓకే. సో ఓవరాల్ గా ఒక 12, 13 మీరు రెడ్యూస్ అయిందా లైఫ్?
ఎక్కడా కూడా రెడ్యూస్ అయింది 13 kilos. 2 kilos వెంటనే గెయిన్ అయ్యాను. మిగిలింది ఎక్కడ
కష్టం అనిపించలేదు కదా మెయింటెనెన్స్?
లేదండి. ఇంకా ఇది మాకు హ్యాబిట్ అయిపోయింది. నాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక హ్యాబిట్ అయిపోయింది. అది హ్యాపీ విషయం ఏంటంటే అది.
ఇదే అసలు NETI STHREE main Moto కూడా. మనం మారాలి, ఇంట్లో ఆడవాళ్ళు మారాలి, అది ఫ్యామిలీ మొత్తం అప్లై చేయాలి. అందరూ ఒకటే రొటీన్ లో ఉంటే ఇంకా ఇక డిస్టర్బెన్సెస్ ఉండవు కదా.
నాకు హ్యాపీ విషయం ఏంటంటే మా 2 years బాబు కూడా నాతో పాటు పల్సెస్, కీరా, క్యారెట్ ప్లేట్లో పెట్టుకుంటే ఆడు హ్యాపీగా తింటాడు. మామూలుగా ఆ ఏజ్ పిల్లలు అసలు తినరు, కానీ మన హెల్దీ హ్యాబిట్స్ వల్ల ఇంకా పిల్లలకు కూడా అలవాటు అయిపోతుందని చెప్పి NETI STHREE నిరూపించింది.
అవును. Thank you. మీరు నిరూపించారు, మీరు ఫాలో అయ్యారు బాగా, పిల్లలు ఆటోమేటిక్ గా అడాప్ట్ చేసేసుకుంటారు కదా.
అవును.
ఓవరాల్ గా NETI STHREE గురించి మన వ్యూవర్స్ కి ఏం చెప్తారు?
నేటి స్త్రీలో జాయిన్ అయ్యి వెయిట్ గురించి ఎలా ఉన్నా ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ కోసం అయితే నేటి స్త్రీలో జాయిన్ అవ్వచ్చు అని నేను చెప్తా. మీరు ఇప్పుడు వెయిట్ తగ్గాలంటేనే జాయిన్ అవ్వాలి అలా అక్కర్లేదు. మన ఇంట్లో అందరూ కూడా హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలంటే దేవి గారి దగ్గర జాయిన్ అవ్వాలి. నాకైతే అదే అనిపించింది. నేను మీ దగ్గర జాయిన్ అయిన తర్వాత మా ఫ్యామిలీ లైఫ్ స్టైల్ చాలా మారింది. ఫుడ్ విషయంలో మెయిన్ మీల్ ప్లేట్ అనేదే మారింది. అన్ని పోర్షన్స్, ప్రోటీను, సలాడ్స్ మొత్తం ప్రతిరోజు ఉండాల్సిందే.
Very good.
మా హస్బెండ్ ఒక్కరోజు పెట్టకపోయినా ఏంటి ఈ రోజు మీల్ ప్లేట్ ఏంటి ఇలా ఉంది, ఏంటి ఇది చేయలేదు అది చేయలేదు అని అంటారు. నాకన్నా ముందు మా హస్బెండ్. సో నాకు చాలా హ్యాపీ విషయం అండి, నేటి స్త్రీలో జాయిన్ అయ్యాక మాది మంచిగా హెల్దీ ప్లేట్స్ అయితే వెళ్తున్నాయి ఫ్యామిలీలో.
నైస్ అండి, నైస్. Good good good. అదే కదా కావాల్సింది మనకి.
Thank you Lavanya గారు. చక్కగా 10 kgs reduce అయ్యారు. I mean 13 అయ్యారు. 1 ఇయర్ నుంచి 10 kgs అలాగే మెయింటైన్ చేసుకుంటున్నారు. ఇక ఎప్పటికీ మీరేం బౌన్స్ అవ్వరు, because ఆ ప్యాటర్న్ అవన్నీ ఇక అలవాటు పడిపోయారు కాబట్టి. యా, అదే మెయిన్. ఎందుకంటే మీరు తగ్గటం అనేది మనం అంటే చాలా మంది ఫుడ్ తగ్గించుకొని తగ్గుతారు, ఇంకా ఏదేదో చేసి తగ్గుతారు. కానీ మనం అన్ని తింటూనే తగ్గుతున్నాం కాబట్టి మెయింటెనెన్స్ అనేది చాలా ఈజీ.
ఈజీ.
చాలా మంది ఏదో రైస్ తగ్గించుకోవడం లేదా ఏదో ప్రోటీన్ పౌడర్స్ అట్లాంటివి వాడటం టెంపరరీ తగ్గుతారు, మళ్ళీ స్టార్ట్ చేయగానే గెయిన్ అవుతారు. సో ఇక్కడ మన దాంట్లో ఏంటంటే అన్ని తింటూనే తగ్గుతాం కాబట్టి తర్వాత మెయింటెనెన్స్ కష్టం అవ్వదు, ఎందుకంటే అన్ని తింటానే ఉంటాం, ఏం చేంజ్ ఉండదు.
మళ్ళీ గెయిన్.
రైట్. Thank you Lavanya గారు.